ఈనాటి బాలానందం కార్యక్రమంలో భాగంగా మార్కాపురం మండలం రాయవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినీ విద్యార్థులు సమర్పించు కదంబ కార్యక్రమం వింటారు. కార్యక్రమంలో ముందుగా 9వ తరగతి విద్యార్థినులు Y Lohitha, M Mohitha, K Chandana ప్రార్థనా శ్లోకాలను ఆలపిస్తారు. విందామా మరి?
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం గురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శరదేందు సమాకారి పరబ్రహ్మ స్వరూపిణి వరసరపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనా భవతు సహనౌ గుణత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః.
కార్యక్రమంలో ప్రార్థనా శ్లోకాలను ఆలపించినటువంటి 9వ తరగతి విద్యార్థినులు Y Lohitha, M Mohitha, K Chandana ప్రార్థనా శ్లోకాలను చక్కగా ఆలపించారు కదా, వారికి జేజేలు పలుకుదాం. ఇప్పుడు 7వ తరగతి నుంచి మహేశ్వరి గీతిక జయము జయము భారతమాత అంటూ మనకు దేశభక్తి గీతాన్ని ఆలపిస్తారు. విందామా మరి?
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీ నర్మద పెన్న, పొంగి పొర్లె తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి నవ్వరే ఓయమ్మ నీకు. హిమ విద్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు కంచలోక ఖనిజాలు, నిజముగా నీవు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెతికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు, నిజముగా నీవు జగద్గురువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి నవ్వరే ఓయమ్మ నీకు.
దేశభక్తి గీతాన్ని 7వ తరగతి మహేశ్వరి గీతికలు ఆలపించారు కదా, వాళ్ళకి జేజేలు చెప్దామా మరి? ఇప్పుడు 8వ తరగతి నుంచి పి లక్ష్మీరంగడు వేమన శతక పద్యాలు భావాలు చెప్పడానికి మన ముందుకు వస్తున్నాడు. విందామా మరి?
చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, నిర్మలమైన మనసుతో చేసిన పుణ్యంబు కొంచెమైనను విశేష ఫలమును ఇచ్చును. మర్రి విత్తనము చిన్నదే అయినను అది పెరిగి మహావృక్షమగును. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, ఉప్పు కప్పు రెండును చూచుటకు ఒకే విధముగా తెల్లగా నుండును, కాని వాని వేరుగా రుచులు వేరువేరుగా నుండును. అట్లే మనుషులలో మంచివాడు చెడ్డవాడు వేరువేరుగా నుండును.
8వ తరగతి విద్యార్థి లక్ష్మీరంగడు చెప్పినటువంటి పద్యాలు భావాలు విన్నాం కదా, వాడికి జేజేలు చెప్దామా మరి? తదుపరి 10వ తరగతి విద్యార్థినులు ఎం లాస్య, ఎం ధనుష్ మనకి పొడుపు కథలు వినిపించడానికి వచ్చారు. ఆలకిద్దామా మరి?
ఓహోయ్ రాజా, ఒడ్డు పొడుగేమి, పట్టుకోబోతే పిరికెడు లేవు, ఏమిటది?
పొగ.
తెల్లకోటు తొడుక్కున్న ఎర్ర ముక్కుదొర, ఏమిటది?
కొవ్వొత్తి.
ఒకటే తొట్టి, ఇద్దరు పిల్లలు, ఏమిటది?
వేరుశనగ.
కాళ్ళు చేతులు లేని అందగత్తెకు బోలెడు దుస్తులు, ఏమిటది?
ఉల్లిపాయ.
నల్ల కుక్కకు నాలుగు చెవులు, ఏమిటది?
లవంగం.
ఆకాశంలో ఎగురుతుంది, పక్షి కాదు, మనుషుల్ని ఎగరవేస్తుంది, గాలి కాదు, ఏమిటది?
విమానం.
కొప్పుంది కాని జుట్టు లేదు, కళ్ళున్నాయి కాని చూపు లేదు, ఏమిటది?
టెంకాయ.
కోటలేని రాజుకు కిరీటం ఉంది, ఏమిటది?
కోడిపుంజు.
గూటిలో గువ్వ ఎంత గుంజినా రాదు, అటు ఇటు కదులును, ఏమిటది?
నాలుక.
10వ తరగతి విద్యార్థినులు ఎం లాస్య, ఎం ధనుష వినిపించిన పొడుపు కథలు విన్నారు కదా, వారికి జేజేలు చెప్దామా మరి? తదుపరి 9వ తరగతి విద్యార్థినులు లోహిత, మోహిత, చందన మనకు చక్కని దేశభక్తి గీతం ఆలపించడానికి వచ్చారు. విందామా మరి?
నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగురహరి విల్లులు వెలసిల్లిల నిలయం. నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగురహరి విల్లులు వెలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం.
నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు వెలసిల్లిన నిలయం, ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం, తూర్పు దిశ పొంగి పొరల గంగ సాగరం, పశ్చిమ అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు వెలసిల్లిన నిలయం.
9వ తరగతి విద్యార్థినులు లోహిత, మోహిత, చందన ఆలపించిన దేశభక్తి గీతం విన్నారు కదా. జేజేలు చెప్దామా మరి? తదుపరి 7వ తరగతి నుంచి రాజేష్ మనకు తెలుగు బాల శతకము పద్యాలు భావాలు వివరించడానికి వచ్చాడు. విందామా మరి?
దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: ఓ తెలుగు బాల, విద్యాధనాన్ని దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, అన్నదమ్ములు వచ్చి పంచుకోలేరు. ఈ విద్యాధనమే ప్రపంచ అభివృద్ధికి మూలం. కష్టపెట్టపోకు కన్నతల్లి మనసు, నష్టపెట్టపోకు నాన్న పనులు, తల్లిదండ్రులైన దైవ సన్నిధులురా లలిత సుగుణజాల తెలుగు బాల. కన్నతల్లి మనసు కష్టపెట్టకూడదు, నాన్న పనులు నష్టం కలిగించకూడదు. అందుకు ప్రతిరోజు తల్లిదండ్రులకు నమస్కరించాలి.
7వ తరగతి రాజేష్ చెప్పినటువంటి తెలుగు బాల శతకం పద్యాలు విన్నారు కదా, వారికి జేజేలు చెప్దామా మరి? తదుపరి 8వ తరగతి విద్యార్థులు అభిలాష్, బాలాజీ, స్టీఫెన్, చిన్ని పాడరా తెలుగువాడా అంటూ చక్కని దేశభక్తి గీతాన్ని ఆలపించడానికి వచ్చారు. విందామా మరి?
పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము, పాడరా పాడరా పాడరా. యుగ యుగముల నుండి బంగారు గంగనిచ్చడు గౌతమీ నది, కోహినూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి, హొయలుగారతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర, సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్పును తెలుగు వారికి. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము, ఆడుచును మన తెలుగు జోధుల ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచును మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు, పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా, సాగిపోదము వెలుగు చరితల వెలుగు జాడల వేగమనమిక. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. కథన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గ తేజము, వదర శత్రువునెదిరిపోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమ, కొదమ సింగము పదిగి నురిగిన బాలచంద్రుని బాహుదర్పము, పొంగజేయదా మేలి రక్తము, పొంగజేయదా నేదు హృదయము. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడరా పాడరా పాడరా.
8వ తరగతి విద్యార్థులు అభిలాష్, బాలాజీ, స్టీఫెన్, చిన్ని ఆలపించిన దేశభక్తి గీతం విన్నారు కదా, వారికి జేజేలు చెప్దామా మరి? పిమ్మట 10వ తరగతి విద్యార్థిని కె యువాంజలి మన భారతరత్న సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జీవిత విశేషాలను గురించి వివరించడానికి వచ్చారు. విందామా మరి?
రాధాకృష్ణన్ గారు 1888 సెప్టెంబర్ 5న తిరుత్తణిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు వీరస్వామి, సీతమ్మ. మద్రాసు క్రిస్టియన్ కాలేజీలో విద్యను పూర్తి చేశారు. ఈయన గొప్ప గురువు, తత్వవేత్త మరియు పండితుడు. ఆయనకు తత్వశాస్త్రంలో ఉన్న ప్రావీణ్యం వల్ల ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే రీతిలో లోతైన విషయాలను బోధించడం వీరి ప్రత్యేకత. ఈయన 21 సంవత్సరాల వయసులోనే మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో ప్రొఫెసర్ అయ్యాడు. ఈయన 1952 నుండి 1962 వరకు మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. ఈయన 1962 నుండి 1967 వరకు మన దేశానికి రెండవ రాష్ట్రపతిగా పనిచేశారు. గురువుల పట్ల ఆయనకున్న గౌరవం అపారమైనది. ఆయన ఎప్పుడు చెప్పేది ఏమిటంటే, గురువులు కేవలం పాఠాలు చెప్పేవారు మాత్రమే కాదు, శిష్యులలో ఆలోచన శక్తి మరియు సద్గుణాలను పెంపొందించేవారు అని. ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు తన జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరపమన్నాడు. అందుకనే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆయనకు భారతదేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్న అవార్డు లభించింది. ఈయన 1975 ఏప్రిల్ 17న మద్రాసులో మరణించారు.
10వ తరగతి విద్యార్థిని కె యువాంజలి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి వివరించినటువంటి విశేషాలు విన్నారు కదా, జేజేలు చెప్దామా మరి?
పిమ్మట 9వ తరగతి విద్యార్థినులు P Swathi, you Chaitra Sumathi శతక పద్యాలు భావాలు మనకు వినిపించడానికి వచ్చారు. విందామా మరి?
పద్యం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయా చుట్టంబు తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యంబు సుమతి. భావం: ఓ సుమతి, తన యొక్క కోపము శత్రువు వలె బాధను, శాంతగుణము సంరక్షకుని వలె రక్షణను, కరుణా చుట్టము వలె సంతోషము, స్వర్గము వలె సుఖమును, దుఃఖము నరకము వలె వేదనను కలిగించును. పద్యం. వినదగునెవ్వరు చెప్పినా విననంతనే వేగపడక వివరింపదగున్, కనికెల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిలో సుమతి. భావం: ఓ సుమతి, ఎవరు ఏమి చెప్పినను వినవలెను, కానీ వినగానే తొందరపడక అది నిజమో అబద్ధమో విచక్షణతో తెలుసుకొని ప్రయత్నించువాడే నీతిమంతుడు.
పద్యం. కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. భావం: ఓ సుమతి, కమలములు తన స్థానమైన నీటిని వదిలిన ఎడల తమకు మిత్రుడైన సూర్యుడి వేడి చేతనే వాడిపోవును. అలాగే తమ తమ ఉనికి పట్లు విడిచినచో వారికి తమ స్నేహితులు విరోధులవుతారు. ఇది నిజము. పద్యం. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లనన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి. ఓ సుమతి, చెరువులో నీరు ఉన్నట్లయితే కప్పలు అనేకంగా వచ్చి చేరుతాయి. అలాగే సంపద ఉన్నట్లయితే బంధువులు కూడా అనేకంగా వచ్చి చేరుతారు.
ఇప్పుడు 9వ తరగతి విద్యార్థినులు పి స్వాతి, you Chaitra వినిపించిన సుమతి శతక పద్యాలు విన్నారు కదా. జేజేలు చెప్దామా మరి? పిమ్మట 10వ తరగతి విద్యార్థినులు K Mahalakshmi, B Sivaranjani GK bits వినిపించడానికి వచ్చారు. విందామా మరి?
Which country has no temples?
Saudi Arabia.
Which Indian game is oldest?
Wrestling.
Ramayana is the national book of which country?
Thailand.
In which country sun rises at night 12 o'clock?
Norway.
In India, whose car has no number plate?
President of India.
Which state dog temple were located?
Karnataka.
What is the name of highest civilization award in India?
Bharat Ratna.
What is the name of Indian Space Agency?
ISRO.
Which animal sleeps with one open eye?
Crocodile.
Which city is called Pink City?
Jaipur.
What is the full form of ISRO?
Indian Space Research Organisation.
What is the full form of RBI?
Reserve Bank of India.
What is the full form of NASA?
National Advocative Space Administration.
In which gas filled in balloons?
Helium.
What is the rarest blood group?
AB negative.
Who invented computer?
Charles Babbage.
10వ తరగతి విద్యార్థినులు కె మహాలక్ష్మి, బి శివరంజని వినిపించిన జీకే బిట్స్ విన్నారు కదా. జేజేలు చెప్దామా మరి? పిమ్మట 10వ తరగతి విద్యార్థినులు వై కవిత, ఎం భాగ్య, త్రివేణి మనకు తెలుగు భాష గుండె గొంతులోన అనే చక్కని గీతాన్ని ఆలపించడానికి వచ్చారు. విందామా మరి?
తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నరనరానా, అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల, పిలువరనోరారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా, ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురమెప్పుడు తరిగిపోదురా, భావమే భాషగా జీవమై పోసుకుందిరా, తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నరనరానా, పుట్టింది తెలుగు ద్రవిడ భాషగా, త్రిలింగ అనే పదం నుండి తీయగా, అమరావతి స్తూపం చూపించగా, నాగబును తొలి తెలుగు శబ్దంబుగా, భారతమే చూసిన భాగవతం చదివిన తెలుగు భాష వెలుగు తెలుసుగా, ప్రపంచ భాషలందులెస్సగా, తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నరనరానా.
ఇప్పుడు మనకు తెలుగు భాష గురించి చక్కని గీతాన్ని ఆలపించిన 10వ తరగతి విద్యార్థినులు వై కవిత, భాగ్య, త్రివేణి జేజేలు చెప్దామా మరి? ఇప్పుడు మనకు 6వ తరగతి విద్యార్థిని కాల్వ కావేరి చక్కని హిందీ రైమ్ పాడడానికి వచ్చింది. విందామా మరి?
आलू का चाल बेटा कहाँ का है जे, बैंगन की टोकरी सो रहे थे, बैंगन की लात मेरा रो रहे थे, मम्मी की प्यार मेरा किया हंस रहे थे। चल मेरे घोड़े चल चल चल, हिंदी नाते चल चल चल, तांडा कितिए चल चल चल, तता तिकाते चल चल चल।
6వ తరగతి విద్యార్థిని కాల్వ కావేరి వినిపించిన హిందీ రైమ్స్ విన్నారు కదా. జేజేలు చెప్దామా మరి?
తదుపరి 9వ తరగతి విద్యార్థి బి రాఘవ దొంగలు దొరికాడు కథని వినిపించడానికి వచ్చాడు. విందామా మరి?
అంగలూరు గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి నిజాయితీ పరుడు అనే పేరు. తన పొలంలో అతడు బూడిద గుమ్మడికాయలు విత్తనాలు వేశాడు. బాగా పంట పండింది. రోజు ఎవరో తెలియని వ్యక్తి తన పొలంలో గుమ్మడికాయలు దొంగతనం చేశాడు. అతడు బాధపడి ఊరి పెద్ద అయిన కేశవయ్యకు ఫిర్యాదు చేశాడు. ఎవరో నా పొలంలో దొంగతనం చేస్తున్నారని చెప్పాడు. కేశవయ్య దొంగను పట్టుకోవడానికి ఒక ఉపాయం చేశాడు. ఊరిలో ఉన్న యువకులందరినీ పంచాయతీ కార్యాలయం వద్దకు రమ్మని పిలిచాడు. అందరితో రామయ్య వేసింది మామూలు గుమ్మడికాయలు కాదు, అవి బూడిద గుమ్మడికాయలు. అవి ముట్టుకున్న వారికి బూడిద అవుతుంది. గుమ్మడికాయలు బరువుగా ఉంటాయి కాబట్టి అందరు భుజాలనే ఎత్తుకుంటారు. ఎవరి భుజాన బూడిద ఉంటే వాళ్ళే దొంగని అన్నారు. అతని మాట ముగించగానే రంగడు, సోముడు అనే ఇద్దరు యువకులు ఇద్దరు భయపడుతూ ఉన్నారు. ఇద్దరు లేస్తే భుజాలు చూసుకుంటూ భుజాలు తడుముకుంటూ ఉన్నారు. వాళ్ళ ప్రవర్తననే వాళ్ళని దొంగలుగా నిర్దేశించింది. కేశయ్య వాళ్ళని దొంగలుగా నిర్దేశించాడు. వాళ్ళిద్దరిని మీరే దొంగలని అన్నారు. మేం దొంగలని మీరెలా కనుక్కున్నారు అని అన్నారు. నేను చెప్తూ ఉండగా అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. మీరు మాత్రం భయం భయంగా భుజాలను చూసుకుంటూ తడుముకుంటూ ఉన్నారు అని అన్నాడు. వాళ్ళు చేసిన తప్పు ఒప్పుకొని రామయ్యకు పరిహారం చెల్లించి వాళ్ళప్పటి నుండి చాలా మంచిగా బతుకుతున్నారు. ఇలాంటి సంఘటనల వల్లనే గుమ్మడికాయల దొంగ అని అంటే భుజాలు తడుముకున్నట్లు అనే జాతీయం వచ్చింది.
9వ తరగతి విద్యార్థి బి రాఘవ చక్కని కథను వినిపించాడు. విన్నారు కదా, జేజేలు చెప్దామా మరి? తదుపరి 10వ తరగతి విద్యార్థిని ఎస్కే సుమేరిన్ మనకు భాస్కర శతక పద్యాలు భావాలు వినిపించడానికి వచ్చింది. విందామా మరి?
చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చక రెచ్చటం బదునుగ మంచి కూరనల పాకము చేసిననైన నందున నింపొదువెడు నుప్పు లేక రుచి పుట్టక నేర్చునటయ్య భాస్కరా. భావం: భాస్కర, నల్ల చక్రవర్తి చేసేటువంటి కూరలాగా మంచి కూరను తగిన విధముగా తగినంత ఉప్పు వేసి వండితే రుచిగా ఉంటుంది. అలాగే మానవుడు తాను ఎంత విద్వాంసుడైనా కొంచెమైనా దాని సారం గ్రహించకపోతే ఆ విద్య నిరుపయోగం అవుతుంది. తెలియని కార్యమెల్లగడ తేడుచుటకొక్క వివేకి చేకొనన్ వలయునట్లైన దిద్దుకొనవచ్చు ప్రయోజన మాంద్యమేమియుం గలుగదు ఫాలమందు దిలకంబిప్పుడు చేతనద్దమున్గలిగిన జక్క చేసుకొనుగాదే నడుందది చూచి భాస్కర. భావం: మనిషి నుదుటిన బొట్టు పెట్టుకునేటప్పుడు చేతిలో అద్దం ఉంటే సరిగ్గా పెట్టుకోగలుగుతాడు. అలాగే అతను తెలియని పనిని నేర్చుకునేటప్పుడు నేర్పరిని చేరదీస్తే ఆ పని సరిగ్గా నిర్వర్తించుకోవచ్చు.
10వ తరగతి విద్యార్థిని ఎస్కే సుమేరిన్ చక్కగా భాస్కర శతక పద్యాలను వినిపించింది కదా, జేజేలు చెప్దామా మరి?
తదుపరి 10వ తరగతి విద్యార్థిని కె మహాలక్ష్మి మనకు భగవద్గీత భక్తి యోగం నుండి శ్లోకాలు వినిపించడానికి వచ్చింది. విందామా మరి?
అత ద్వాదశాయోధ్యః భక్తియోగః. శ్రీ అర్జున ఉవాచ. ఏవం సతతయుక్తాయే భక్తాస్మాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవానువాచ. మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే మే యుక్తతమామతాః. ఏత్వక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచించం చ కూటస్థమచలం ధ్రువం సంనియమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికరస్తేషాం అవ్యక్తసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవబ్ధిరవాప్యతే. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. అతచ్చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసేనైవ సమర్థోషి మామిచ్ఛాప్తుం ధనంజయ. మయ్యేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యతి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అతచ్చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో కుర్వన్ సిద్ధి మామిచ్ఛాప్తుం ధనంజయ. అభ్యాసేనైవ సమర్థోషి మత్పరా పరయో భవ మదర్పమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్యసి.
10వ తరగతి విద్యార్థిని కె మహాలక్ష్మి భగవద్గీత శ్లోకాలని చక్కగా వినిపించింది కదా. జయజయలు చెప్దామా మరి? చివరగా 10వ తరగతి విద్యార్థిని గురుప్రసన్న చక్కటి తెలుగు సామెతలు వినిపించడానికి వచ్చింది. విందామా మరి?
ఆపదలో మ్రొక్కులు, సంపద రాగానే మరుపులు. ఇంటికి ఇత్తడి పొరుగుకు పుత్తడి. ఆశ బోధిస్తుంది, అవమానం బాధిస్తుంది. ఆలోచిస్తామంటే 6 నెలలు, పరిశీలిస్తామంటే 10 నెలలు. కరవమంటే కప్పకు కోపం, విడువమంటే పాముకు కోపం. ఇంట్లో పెండ్లి అయితే ఊళ్ళో కుక్కలకి హడావిడి. కల్లా కపటం లేని వారికి కష్టాలు తప్పవు. కొండంత తెలివి కంటే గోరంత కలిమి మేలు. గురువులేని విద్య గుడ్డి విద్య. కొండను మింగేవారికి గోపురం ఒక లెక్క. ఆడే కాలు పాడే నోరు ఊరికే ఉండవు.
చక్కటి తెలుగు సామెతలను 10వ తరగతి విద్యార్థిని గురుప్రసన్న వినిపించింది కదా. జయజయలు చెప్దామా మరి?
మీరింతవరకు బాలానందం కార్యక్రమంలో భాగంగా మార్కాపురం మండలం రాయవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినీ విద్యార్థులు సమర్పించిన కదంబ కార్యక్రమం విన్నారు.